కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీమన్నారాయణీయము ఎనిమిదవ దశకము. ప్రళయము సృష్టి. ఏవం తావత్ ప్రాకృత ప్రక్షయాంతే బ్రాహ్మే కల్పే ఆదిమే లబ్ధ జన్మ బ్రహ్మా భూయత్తత్వ ఏవాప్య వేదాన్ సృష్టిం చక్రే పూర్వకల్పోపమానాం. ఇట్లు ప్రాకృత ప్రళయానంతరము మొదటిదగు బ్రహ్మకల్పమునందు జన్మించిన బ్రహ్మ తిరిగి నీవలననే వేదములను పొంది పూర్వకల్పమునందువలనే సృష్టిని చేసెను. ఋతువులందు ఆయా ఋతు చిహ్నములు ఒకే రూపమున ఉన్నట్లు ప్రతి కల్పము సృష్టి కూడా పూర్వకల్పములాగానే ఉండును. సోయం చతుర్యుగ సహస్రమితాన్యహాని తావన్మితాశ్చరజనీర్బహుశో నినాయ నిద్రాత్యసౌ త్వయి నిలాయ సమం స్వసృష్టైః నైమిత్తక ప్రళయమాహురతోన్యరాత్రిం. ఈ సృష్టికర్త చతుర్యుగ సహస్ర పరిమితములైన పగళ్ళు అదే పరిమితములైన రాత్రులను పెక్కుమారులు గడుపును. వానిని కల్పములని అందరు. ఆవల తాను సృష్టించిన చరాచర సృష్టితో పాటు నారాయణుడవగు నీయందు లీనుడై నిద్రపోవును. అదే బ్రహ్మకు రాత్రి. దానిని నైమిత్తిక ప్రళయమని అందరు. బ్రహ్మ యొక్క పగటి ప్రమాణమెంతో రాత్రి ప్రమాణమును అంతే. అస్మాదృశాం పునరుహుర్ముఖకృత్యతుల్యాం సృష్టిం కరోతి అనుదినం సభవత్ప్రసాదాత్ ప్రాగ్బ్రహ్మకల్పజనుషాం చ పరాయుషాంతు సుప్త ప్రబోధన సమాస్తి తదాపి సృష్టి. ఆ బ్రహ్మదేవుడు మనము చేయు స్నాన సంధ్యాది నిత్యకృత్యము వలనే దినదినము సృష్టి కార్యము నీ అనుగ్రహముచే నిర్వహించును. పూర్వకల్పమునందు జన్మించి బహుకల్పాయుష్కులై ఉండు మార్కండేయాదులకు మాత్రము అది నిద్రపోయి లేచినట్లుగా ఉండును. వారికి మాత్రము అది సృష్టి అనిపించుకొనదు. ఏలా అనిపించుకొనదు అన్నా బ్రహ్మకు వలె వారికి నీ నిద్రాప్రబోధములున్నవని అన్నారు కదా. వారు బ్రహ్మయందు లీనులై తిరిగి ఆయనచే సృష్టించబడుట లేదు కదా. వారు కూడా బ్రహ్మలాగా సృష్టి కాబడుటలేదు. కనుక వారికిది నిద్ర మెలకువ మాత్రమే గాని వేరు కాదు. వెనుకటి కల్ప విషయమైన స్మృతి మటుకు వారికి పోదు, మనకది పోవును. కనుక మనది సృష్టి, వారిది మెలకువ అనుటే ఉక్తము.
పంచాశదబ్ధమధునా స్వవయోర్ధరూపం ఏకం పరార్ధమతివృత్య హి వర్తతేసౌ తత్రాంత్యరాత్రిజనితాన్ కథయామి భూమన్ పశ్చాద్దినావతరణే చ భవద్విలాసాన్. బ్రహ్మదేవునికి ఇప్పుడు యాభై ఏండ్ల వయసు. ఒక పరార్ధము గడిచినది. ప్రస్తుతము వరాహకల్పము ద్వితీయ పరార్ధమునకు మొదలు. బ్రహ్మకల్పముల యందు మొదటిది బ్రాహ్మకల్పము. దాని వెనుకటి రాత్రి అనగా ప్రథమ పరార్ధము యొక్క చివరి రాత్రివేళ జరిగినట్టేను, ఆ తర్వాత పగలునందు కల్పారంభమందు జరిగినట్టేను నీ విలాసములను స్తుతింపుటకు ఆరంభించుతుంటిని. దినావసానే అధ సరోజయోని సుషుప్తికామహత్వయి సంనిలీల్యే జగంతి చ త్వజ్జఠరం సమీయుః తదేదమే కారణవమాస విశ్వం. పద్మగర్భుని యొక్క పగటి చివర అనగా వెనుకటి వెనుకటి కల్పము చివర శ్రీ నారాయణుడవగుని యందు ఆయన లీనుడయ్యను, అనగా నిద్రపోయినన్నమాట. లోకములు కూడా ఆయనతో పాటు నీ గర్భగోళమునందు ప్రవేశించినవి. అప్పుడు ఈ ప్రపంచము ఏకారణమై రాజిల్లెను. తవైవ వేషే ఫణిరాజశేషే జలైకశేషే భువనే స్మశేషే ఆనందసాంద్రానుభవస్వరూపః స్వయోగ నిద్రా పరిముద్రితాత్మా. ఇట్లు జగత్తు జలమయముగా శేషింపగా నీవు నీ వేషాంతరమైన ఫణిరాగ ఫణిరాజగు శేషునియందు సాంద్రానందానుభవ స్వరూపుడవై స్వస్వరూపానుసంధాన రూప స్వరూపుడవై యోగనిద్రా ముద్రితుడవై శయనించితివి. కాలాఖ్యశక్తిం ప్రళయావసానే ప్రబోధయేత్యాది శతాఖిలాదౌ త్వయా ప్రసుప్తం పరిషుప్త శక్తి ప్రజేన తత్కాఖిల జీవధామ్నా. అఖిల జీవులకు విశ్రాంతి స్థానమైన నీవు ప్రళయమునందు ఈ ప్రళయము చివర నన్ను లేపు అని నీ కాలమునడి శక్తికి ఆజ్ఞ ఇచ్చి మూల ప్రకృతి మహత్తత్వము అహంకారము మొదలైన శక్తి సమూహముతో కూడా సుఖముగా నిద్రపోయితివి. అనగా నారాయణుడు శేషతల్పశాయి అయి కాలాఖ్యశక్తితో కూడి అంతర్ముఖుడై ఉండునని భావం.
చతుర్యుగాణాం చ సహస్రమేవం త్వయి ప్రసుప్తే పునరద్వితీయే కాలాఖ్యశక్తి ప్రథమ ప్రబుద్ధ ప్రాబోధయత్వాం కిల విశ్వనాథ. విబుధ్య చ త్వం జలగర్భశాయిన్ విలోక్య లోకాన్ అఖిలాన్ ప్రలీనాన్ తేష్వేవ సూక్ష్మాత్మతయా నిజాంతః స్థితేషు విశ్వేషు దదాథ దృష్టిం. రెండవది అన్నది లేకుండా నీవు ఈ విధముగా నాలుగు యుగ సహస్రములు నిద్రింపగా కాలశక్తి ముందు మేల్కొని ఓ విశ్వనాథ నిన్ను మేల్కొల్పినదట. ఓ జలగర్భశాయి, మేల్కొనిన నీవు నీ లోపల సూక్ష్మము అయి విలీనమైన అఖిల లోకములను చూచిపై అఖిల లోకములను చూచి వానిపై నీ దృష్టిని ప్రసరించితివి. తతస్త్వదీయాదైనాభిరంధ్రాద్దంచితం కించన దివ్య పద్మం నిలీన నిశ్శేష పదార్థమాల సంక్షేపరూపం ముకులాయమానం తదేతదంభోరుహమంజులం తే కళేబరాత్తోయపథే ప్రరూఢం బహిర్నిరీతం పరితస్ఫురద్భిః స్వధామభిర్ధ్వాంతమలం అకృంతత్. ఓ జలశాయి, నీవు మేల్కొని నీ యందు లోకములన్నీయు లీనమైనవని చూచి సూక్ష్మముగా కారణరూపమున నీలో ఉన్న లోకములందు దృష్టిని ప్రసరింపచేసితివి. ఓ భగవంతుడా, నీవు నీ దృష్టిని ప్రసరించిన తరువాత నీ నాభిరంధ్రము నుండి దివ్యము ప్రకాశ సమృద్ధము సత్వమయము నీలో లీనమైన అశేష వస్తు సమూహము యొక్క సంగ్రహ రూపము బీజరూపములో మొగ్గవలే ఉన్న పద్మము మొలచెను. సంపుల్లపత్రే నితరాం విచిత్రే తస్మిన్ భవద్వీర్యధృతే సరోజే సపద్మజన్మాన్విదిరావిరాసీత్ స్వయం ప్రబుద్ధాఖిల వేదరాశిః. అస్మిన్ పరాత్మన్ననుపాత్మకల్పే త్వమిత్తం ఉత్థాపిత పద్మయోనిః అనంతభూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణు. ఈ తామర మొగ్గ నీ మేని నుండి మొలచి బయటకి వచ్చినది. మరియు ఎల్లెడలా క్రమ్ము తన కాంతులచే ఎల్ల చీకటులను హరించెను.
రేకులు విరిసి మిక్కిలి వింతయై నీ వీర్యముచే యోగబలముచే ధరింపబడిన ఆ తామర పువ్వునందు సర్వవేద వేదార్థము తనంత స్ఫురింప సర్వజ్ఞమూర్తివై పద్మగర్భుడుగా నీవే ఆవిర్భవించితివి. ఓ పరమాత్మ, ఈ విధముగా పద్మకల్పమునందు పద్మయోనిని సృజించిన అనంత శక్తి సంపన్నుడవు నా రోగరాశిని నివారింపుము. నమో భగవతే వాసుదేవాయ. శ్రీమన్నారాయణీయము ఎనిమిదవ దశకము సమాప్తము.